హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఉసిరికాయ తొక్కు పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి క్లాత్తో తుడిచి ఆరబెట్టుకోవాలి. ఉసిరికాయలు ఆరిన తర్వాత గింజలు తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని కట్ చేసుకున్న ముక్కలను వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఉసిరి తొక్కుని నిమ్మరసాన్ని రెండు లేదా మూడు గంటల సేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్లు ఆవాలు వేసి కొంచెం వేగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఆరబెట్టుకున్న ఉసిరి తొక్కుని గ్లాస్తో కానీ గిన్నెతో కానీ కొలుచుకోవాలి. ఈ గ్లాస్తో నాకు నాలుగు గ్లాసులు అయ్యిందండి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, నాలుగు గ్లాసుల తొక్కుకి ఒక గ్లాసు కారం, అర గ్లాసు ఉప్పు వేసుకోండి. ఉప్పు తక్కువ అనిపిస్తే మూడో రోజున కలిపేటప్పుడు వేసుకోవచ్చు. అలాగే గ్రైండ్ చేసుకున్న మెంతులు, ఆవాలు పొడిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఇప్పుడు నిమ్మరసాన్ని వేసుకోండి. ఈ నిమ్మరసాన్ని ఎండలో పెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇది రెండు కాయల నుంచి తీసుకున్న నిమ్మరసం అండి. పల్లీ నూనెలో వేయించిన వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చిని కూడా నూనెతో సహా బాగా చల్లారిన తర్వాత వేసుకుని ఇవన్నీ కలిసేటట్లుగా కలుపుకోవాలి. మనం ముందుగానే ఎండలో ఆరబెట్టుకున్నాం కాబట్టి ఈ పచ్చడి చాలా రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. మూడో రోజున మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు సరిపోకపోతే టేస్ట్ చూసుకుని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సరిపడా నూనె వేసుకుని బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. నాకు మూడు గ్లాసుల వరకు పట్టిందండి. ఈ విధంగా తయారు చేసుకున్న పచ్చడిని గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే రంగు మారకుండా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.